మాఘ పురాణం 30వ అధ్యాయం. మార్కండేయుని జనన వృత్తాంతం ఫలశ్రుతి. సకల సంపదలు దీర్ఘాయుషునిచ్చే magha masam యొక్క వ్రత ఫలితమేమిటో వివరంగా తెలుసుకుందాం. మార్కండేయుని వృత్తాంతం. వశిష్ఠుల వారు దిలీపునికి మృగశృంగుని వివాహము, మృకండుని జననము, కాశీ విశ్వనాథుని దర్శనము, విశ్వనాథుని వరం వలన మార్కండేయుడు బయటపడుట మొదలగు ఇతివృత్తాంతములను వివరించెను. మహారాజా, ఇక మార్కండేయుని గురించి వివరింతును, శ్రద్ధగా ఆలకింపుమని ఈ విధంగా చెప్పదొడిగిరి. మార్కండేయుని ఆయు 16 సంవత్సరాలు మాత్రమే. రోజులు గడుచుచున్న కొలది తల్లిదండ్రులకు దిగులు ఎక్కువగుచుండెను. 5 ఏళ్లు నిండగానే కుమారునికి ఉపనయనాది వైదిక కర్మములన్నిటినీ పూర్తి చేసిరి. 6వ ఏడు దాటగానే మార్కండేయుని చదివించుట ప్రారంభించిరి. అతడు తన తండ్రి వలనే అచిరకాలంలోనే సకల శాస్త్రములు, వేదాంత పురాణ ఇతిహాస్యములు, స్మృతులు పఠించి గుణవంతుడని ప్రశంసలు నందెను. అయినను మరుద్వతి మృకండులు నిత్యమును మార్కండేయునికి, కుమారా, నీవు పసితనమునందే సకల శాస్త్రములు అభ్యసించి నీ బుద్ధి కుశలతచే అందరి మన్నలను పొందుచున్నావు. అందులకు మేమెంతయో ఆనందించుచున్నాము. అయినను గురువుల ఎడల, పెద్దల ఎడల, బ్రాహ్మణుల ఎడల మరింత భక్తిభావంతో మెలుగవలెను. వారి ఆశీస్సులు నీకు మంగళకరమగును. కాన నీవట్లే చేసినచో నీ ఆయుర్దాయం వృద్ధియగును అని చెప్పుచుండేడి వారు. అట్లు 15 సంవత్సరాలు గడిచిపోయాయి. రోజు రోజుకు తల్లిదండ్రుల ఆందోళన, భయం ఎక్కువగా అవుతూ ఉన్నాయి. పరమశివుణ్ణి వరప్రసాదంగా మార్కండేయుని జన్మదినోత్సవం చేయవలనని తలంచి మహర్షులందరికీ ఆహ్వానం పంపించారు. మునీశ్వరులు, గురువర్యులు మొదలగు వారందరూ మృకండుని ఆశ్రమానికి వచ్చిరి. అందుకు మృకండు ఆనందం పొంది ఆ అతిథి సత్కార్యములు చేసిన మార్కండేయుడు వచ్చి పెద్దలందరికీ నమస్కరించినాడు. అటులనే వశిష్ఠులకు నమస్కరించబోగా ఆయన మార్కండేయుని వారించినారు. అట్లు చేసినందులకు అందరూ ఆశ్చర్యపడిరి. మహానుభావ, మీరిట్లు వారించుటకు కారణమేమిని ప్రశ్నించినంత వశిష్ఠుల వారి, ఈ బాలుడు కొద్ది దినములోనే మరణించగలడు. మీరందరూ ఇతన్ని దీర్ఘాయుష్మంతుడివి కమ్ము అని దీవించితిరి కదా, అది ఎట్లాగును? ఇతనికి ఆయుర్దాయం 16 ఏండ్లే కదా, ఇప్పుడు 15 జన్మదినోత్సవం జరుపుచున్నారు. పరమేశ్వరుడిచ్చిన వరప్రకారం ఇతడు ఇంకొక సంవత్సరం మాత్రమే జీవించునని చెప్పెను. అంతవరకు మార్కండేయుని దీవించిన మునీశ్వరులందరూ చాలా విచారించిరి. చిరంజీవులై వర్ధిల్లమని దీవించినందున వారు వాక్కులో అసత్యములగునని బాధపడి దీనికి మార్గాంతరం లేదా అని వశిష్ఠుల వారిని ప్రశ్నించెను. వశిష్ఠుల వారు కొంతసేపు ఆలోచించి, మునోత్తములారా, మనమందరం ఈ మార్కండేయుని వెంటబెట్టుకుని బ్రహ్మదేవుని వద్దకు పోవుదము రండి అని పలికిన తమ వెంట ఆ మార్కండేయుని తోడుకొని పోయిరి. మునీశ్వరుల ఆగమనకు బ్రహ్మ సంతసించెను. మునులందరితో పాటు మార్కండేయుడు కూడా బ్రహ్మకు నమస్కరించగా బ్రహ్మ చిరంజీవిగా జీవించు నాయనా అని దీవించెను. అప్పుడు వశిష్ఠ మహర్షి మార్కండేయుని జన్మ వృత్తాంతము బ్రహ్మకు వివరించెను. బ్రహ్మ కూడా జరిగిన పొరపాటుకు విచారించెను. వెళ్ళబుచ్చుకోకు నాయనా, భయపడకు అని మార్కండేయుని దగ్గరకు చేరదీసి పరమేశ్వరుడి బాలుని దీర్ఘాయుష్మంతునిగా చేయునుగాక అని తన మనసులో తాను శివుణ్ణి ధ్యానించెను. అంతటా మునుల వంక చూచి, ఓ మునులారా, మీరు పోయిరండి, ఇతనికి ఏ ప్రమాదము జరగదు అని పలికి, వచ్చా మార్కండేయ, నీవు కాశీక్షేత్రానికి పోయి విశ్వనాథుణ్ణి సదా సేవించుచుండుము, నీకే ప్రమాదం కలగదని ధైర్యం ఇచ్చి చెప్పి పంపివేసెను. మార్కండేయుడు గృహమునకు వచ్చి తల్లిదండ్రులకు నమస్కరించి కాశీనాథుణ్ణి సేవించి వచ్చేదను ఆజ్ఞ ఇమ్మని కోరగా మృకండు అతని భార్య కొడుకు యొక్క ఎడబాటును కడంగుడు దుఃఖించిరి. ఎటులకేలా మార్కండేయుని దీక్ష కాదనలేక కుమారుని విడిచిపెట్టి ఉండలేక అందరూ కాశీక్షేత్రమునకు బయలుదేరిరి. మృకండు కుటుంబ సహితంగా కాశీకి పోయి విశ్వేశ్వరాలయం సమీపం నందుక ఆశ్రమాన్ని నిర్మించుకొనెను. మార్కండేయుడు ధ్యానపరుడై రాత్రింబగలు శివలింగమును కడనే ఉండసాగను. క్రమంగా అతడు 16వ ఏట ప్రవేశించెను. మరణ సమయము ఆసన్నమైనది. యముడు తన భటులతో మార్కండేయుని ప్రాణములను గొనితెమ్మని చెప్పగా ఆ నిమిత్తమై వారు శివసన్నిధితో ధ్యానంలో చేసుకొనుచున్న మార్కండేయుని కడకు వచ్చేసరికి ఆ సమీపమందు నిలువలేకపోయిరి. కాలపాశం విసురుటకు చేతులు ఎత్తలేకపోయిరి. మార్కండేయుని చుట్టూ మహాతేజస్సు ఒక వలయంగా ఆవరించి ఉన్నది. ఆ తేజస్సు యమభటులను అగ్నికణం వలె బాధించిన ఆ బాధకు ఓర్వలేక భటులు పోయి జరిగిన వృత్తాంతం యమునికి ఎరిగించగా యముడు ఆశ్చర్యపడి తాను స్వయంగా వచ్చి మార్కండేయునిపై కాలపాశమును విసిరెను. మార్కండేయుడు కళ్ళు తెరిచి చూచేసరికి యముడు అతని ప్రాణములు తీసుకొని పోవు సిద్ధముగా నుండెను. యముణ్ణి చూచి అతడు భయపడి శివలింగమును కౌగులించుకొని ధ్యానించుసరికి కైలాసవాసుడగు పార్వతీపతి తన భక్తుని ఆక్రందనం విని మహారౌద్రాకారంతో శివలింగమును చీల్చుకొని వచ్చి త్రిశూలంతో యముణ్ణి సంహరించి మార్కండేయుణ్ణి రక్షించెను. యముడు చనిపోవుటచే అష్టదిక్పాలకులు బ్రహ్మాది దేవతలు వచ్చి శివుణ్ణి అనేక విధములా ప్రార్థించిరి. కోపము చల్లార్చుకో మహేష, యముడు తన కర్తవ్యాన్ని నెరవేర్చినాడు.
తమరు వరప్రసాదుడగు మార్కండేయునికి 16 ఏండ్లు మాత్రమే ఆయువునిచ్చితిరి గదా. అతని ఆయువు నిండిన వెంటనే యముడు ప్రాణములు తీయుటకు వచ్చెను. తమరు మార్కండేయును చిరంజీవిగా చేసితిరి, అందుకు మేమెంతయో ఆనందించుచున్నాము. కానీ ధర్మపాలన నిమిత్తం యముడు లేకుండుట లోటు కాదా? కాన మరలా యముని బ్రతికించుడని వేడుకొనిరి. అంతటా మునీశ్వరుని యమునిని బ్రతికించి, యమా, నీవు నా భక్తుల దగ్గరికి రావలదు సుమా అని హెచ్చరించి అంతరార్థమయ్యెను. పరమేశ్వరుని దయవలన తన కుమారుడు దీర్ఘాయుష్మంతుడు అయినందులకు మృకండు మిక్కిలి సంతసించి తాను చేసిన మాఘమాస వ్రతఫలమే అని తన కుమారుని కాపాడిందని నమ్మి ఈ మాఘమాస వ్రతమును లోకులందరికీ చెప్పుచుండెను. ఇలా ఘృతస్యన మదన మహర్షి జాను మహర్షితో, ఓ జాను, చూశావుగా మాఘమాసం ఎంత విశిష్టమైనదో అని చెప్పాడు. అలాగే వశిష్ఠుడు దిలీప మహారాజుకి ఈ విధంగా చెప్పాడు. మాఘమాసం ఎంతటి విశిష్టమైనది, ధర్మ సాధనకు ఉపయోగపడే అన్ని సాధనంలోకెల్లా మాఘమాస వ్రతము అమిత శ్రేష్టమైనది. మాఘమాస వ్రతం సర్వవిధ తపస్సుల సారము, కోటి అశ్వమేధ యాగాల ఫలము మాఘమాస వ్రతంతో కలుగుతుంది. శ్రీహరికి పరమశివునికి ప్రీతికరమైనది మాఘమాసం. మాఘమాస వ్రత ప్రభావం గురించి వినడానికి నీవు ఆసక్తి చూపించినావు కాబట్టి నీకు విచారించను. శ్రీహరి భక్తులు ఏ ధర్మాన్ని నిర్వహించకపోయినా ఒక్క మాఘమాస వ్రతాన్ని నిర్వహిస్తే చాలు, సకల ధర్మాలు నిర్వర్తించిన ఫలం కలుగుతుంది. ఇక మాఘమాసంలో మాఘ పురాణాన్ని భక్తి శ్రద్ధలతో ప్రతిరోజు ఒక అధ్యాయం చొప్పున 30 అధ్యాయాలు చదివినా విన్నా సమస్త పాపముల నుంచి ముక్తిని పొంది వైకుంఠానికి చేరుతారు అని ఘృతసేన మదన మహర్షి జాను మహర్షికి, వశిష్ఠ మహర్షి దిలీప మహారాజుకి ఇలా చెప్పాడు. మాఘమాసం యొక్క వ్రత మహత్యాన్ని వివరించాడు. శివపార్వతుల సంవాదం. కైలాసంలో పరమశివుడు పార్వతితో, పార్వతి, సకల ధర్మ విరుద్ధుడైన విదూరుడైన ఘృతస్యన మదన మహర్షి చెప్పిన మాఘమాస ప్రభావంని జాను మహర్షి విని మాఘవ్రతాన్ని ఆచరించి మోక్షాన్ని పొందాడు. ముల్లోకాలలో మాఘవ్రతంతో సమానమైన వ్రతం ఇంకొకటి లేదు. ఇది బహు రహస్యమైన విషయం. నీవు నాకు అర్ధాంగివి కాబట్టి నీకు ఈ విషయాన్ని తెలియజేశాను అంటూ శివుడు పార్వతితో మాఘమాస వ్రతము మహత్యముని చక్కగా వివరించాడు. ఇక సూత ఉవాచ. నైమిషారణ్యంలో సూత మహాముని శౌనికాది మహామునులారా, కైలాసంలో వెండి కొండపై ఉన్న పరమశివుడు తన అర్ధాంగి పార్వతితో చెప్పిన మాఘమాస వ్రతమహత్యాన్ని భక్తి శ్రద్ధలతో వినడానికి ఆసక్తి చూపిన మీ అందరికీ వివరించాను. మాఘమాస వ్రతము సమానమైన పుణ్యాలను ఇస్తుంది, సకల సంపదలను ఇస్తుంది, సత్కీర్తినిస్తుంది, దీర్ఘాయుషునిస్తుంది.
జన్మజాతక దోషాలు, నక్షత్ర దోషాలను తొలగిస్తుంది, కర్మ ఫలితాలను తొలగిస్తుంది, కర్మను కరిగిస్తుంది, పాపాలను హరిస్తుంది. మాఘమాస వ్రతాన్ని ఆచరించిన వారికి రోగభయము, మరణ భయము, శత్రు భయము ఉండదు. ఇక భక్తి శ్రద్ధలతో శ్రీహరిని మనసుని నిలిపి మాఘవ్రతాన్ని ఆచరించిన వారికి ఇహలోకంలో సకల భోగాలు, ఆంత్యమున విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ మాఘ పురాణాన్ని వినడం కానీ చదవడం కానీ చేస్తారో వారి సకల అభీష్టములు నెరవేరుతాయి. శ్రీహరి భక్తి లేని వారికి మాఘపురాణం వినిపించరాదు. సద్గుణశీలులకు మాత్రమే మాఘపురాణం వినిపించాలని శాస్త్రం చెప్తుంది. ఇది సత్యం అని సూతుడు శౌనికాది మహామునులకి మాఘపురాణాన్ని మహత్యాన్ని వివరించాడు. ఇలా మాఘపురాణం పఠనం వల్ల విన్నా కానీ ఎంతో సత్సమాన ఫలితం కలుగుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి, పురాణాలు ఘోషిస్తున్నాయి. ఇది ముమ్మాటికి సత్యం. ఈ రోజుతో మాఘపురాణము సంపూర్ణమైంది. 30 అధ్యాయాలతో ఇన్ని రోజులు భక్తి శ్రద్ధలతో మాఘపురాణాన్ని పఠించిన వారందరికీ శ్రీహరి అనుగ్రహము కలుగుతుంది. భక్తులందరికీ పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ ఓం నమో నారాయణాయ. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతం న్యాయేన మార్గేణ మహిం మహేశాయ నమః. గోబ్రాహ్మణోభ్యం శుభమస్తు నిత్యం. లోక సమస్తాం సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి. ఇతి స్కాందపురాణే మాఘమాసే మహత్యే ఏకోన త్రింశాం అధ్యాయ. ఓం నమః శివాయ నమః. మాఘ పురాణం 30 అధ్యాయాలు సమాప్తం. శివార్పణమస్తు.